గీతము రసికుల కనురాగమై రసగంగలో తానమై, రసికుల కనురాగమై రసగంగలో తానమై పల్లవించు సామవేద మంత్రము శంకరాభరణము శంకరాభరణము. రీ స స స రి రి స స రి స స స రి స రి స రి స రి స రి స రి ర రి ని ని ద ని ని ద ని ని ద ని ని ద రి స ద ని స ద ని ద గ రి స ని ద ప the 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 గరి గ మమ గ గరి గ మమ గ గరి గ మ ప గ మ ప ద మ ద ప మ గ రి స ని స రి గ స రి గరి మ గ ప మ ద ప మ గ ప మ ద ప ని ద ప మ ద ప ని ద స ని ద ప ని ద స ని రి స గ రి స గ రి స ని ద రి స రి స ని ద ప స గ రి స ని ద రి స ని ద ప స ని ద ప మ ని స ని రి స ని ద ప ని ద స ని ద ప మ ప రి స ని ద ప స ని ద ప మ గ ప మ గ రి గ మ స రి స ని ప ద మ ప రి స ని ద ప ని ద ప మ గ రి రి స ని ద ప మ గ రి స ని శంకరాభరణము శంకరాభరణము.
Beautiful, wow, super. Ananthika, great performance. I know, actually వీళ్ళు చాలా ప్రెస్ మీట్స్ అలాగే ఇంటర్వ్యూస్ ఆ కార్యక్రమాలు అన్నింటిలోనూ పాల్గొని సడన్గా ఇలాగే వచ్చేసింది. She was supposed to have another costume for this, కానీ దానికి కూడా టైం సరిపోలేదు. But still you manage so very well. It was so gracious. గట్టిగా ఒకసారి చప్పట్లతో అనంతికకి ఇంకా చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Wishing you a very very bright future. Super అని అందరూ చెప్పేశారు, సూపర్గా ఉంది అని. అంటే ఒక పక్కన క్లాసికల్ డాన్స్ పర్ఫార్మెన్స్ చేసేసింది, అలాగే ఇంకొక పక్కన వింగ్ చున్ కూడా చేసి చూపించేసింది. మిగిలిందంతా మనం జూన్ 20th cinema థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత చూద్దాము.